నమస్తే, welcome to Aadhan. నమస్తే Ankamma Rao గారు.
నమస్తే కిషోర్ గారు.
Ankamma Rao గారు, మీరు పేపర్లోనూ లేదా సోషల్ మీడియాలోనూ చూసే ఉంటారు, అన్న క్యాంటీన్లు ప్రారంభం 2 రోజులు అవుతోంది. అప్పుడే దాని మీద విషం చెమ్మటం, ఎక్కడో ఓ చోట నాణ్యత లేదు, కుళ్ళిపోయింది పెట్టారు, అది ఇది అని చెప్పేసి ఏదో ఫేక్ తిప్పే ప్రయత్నం చేస్తారు. సరే, అలాంటివి రెగ్యులర్గా ఎక్కడైనా జరిగితే ఖచ్చితంగా ప్రజలు వాళ్ళే నిరసన వ్యక్తం చేస్తారు. అలాంటివి పప్పులేం ఉడకలేదనుకోండి. విరాళాల మీద అయితే పెద్ద ఎత్తున అసలు మామూలు ఇది రచ్చ కాదు. 160 కోట్లు 170 కోట్లు అవుద్ది, ఆ మాత్రం కూడా ప్రభుత్వం ఇవ్వలేకపోతుందా, దీనికి కూడా విరాళాలు అడుక్కుంటారా, అద్దా ఇద్దా అని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు చేస్తారు. జస్ట్ పెట్టిన 2 రోజులకే అసలు అన్న క్యాంటీన్లు ఎందుకు పెట్టారు, పేదోడాకలు ఎందుకు తీరుస్తున్నారు, 5 రూపాయలకు భోజనం ఏంటి, 5 రూపాయలకు టిఫిన్ ఏంటి అని చెప్పేసి విపరీతమైనటువంటి అక్కస వెళ్ళగక్కుతున్నటువంటి జనాభా మన చుట్టుపక్కలే కనిపిస్తుంది సోషల్ మీడియా. ఏంటి అన్ని తప్పులు జరుగుతున్నాయా, ఆ పెట్టడమే తప్ప ఏంటి మీ ఉద్దేశం ఏంటి?
మనకు తెలిసిన దాంట్లో ఎప్పుడో అంటే మనం చరిత్రలో చదువుకున్న దాంట్లో కూడా చూసుకున్నా కూడా అన్ని దానాల కల్లా గొప్ప దానం అన్నదానం అనేది ఉంటుంది. అలాగే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అలా దాని విలువ తెలియని వాళ్ళు హలాన్ని బట్టి ఫలాన్ని దున్ని ఆలాహలం సహితం అరాయించుకొని తన రక్తాన్ని తన కండల్ని కరిగించేసి రైతు ఈరోజు పంట పండిస్తూ ఉంటే దాన్ని ఎలా వస్తుందనే తెలియకుండా రైతుల గురించి పట్టించుకోకుండా వాళ్ళను గాలి కుదిలేసి అన్నం యొక్క విలువ తెలియకుండా ఆహారం విలువ తెలియకుండా పరిపాలన చేసిన దౌర్భాగ్యులు కొంతమంది ఈరోజు మాట్లాడుతూ ఉంటే వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడదాం చెప్పండి. ఈరోజు ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, మీరు అన్నట్టు చందాలు అడుగుతారా మీరు, ప్రభుత్వం 120 కోట్ల రూపాయలు కట్టలేదా అని చెప్పని మీరు మాట్లాడుతున్నారు. 120 కోట్ల రూపాయలు ప్రభుత్వం పెట్టాలి, దాని పెద్ద ఖర్చు కాదు అనుకున్నప్పుడు 5 సంవత్సరాలు మీరు ఎక్కడ గాడిదలు కాశారు? ఏ గుట్ట గుర్రానికి పళ్ళు తోమారు మీరు? ఒకసారి మీరు కూడా ఆలోచించుకోండి, ఎందుకు చేయలేకపోయారు ఇదే నిరుపేదలకి? 120 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టలేకపోయిందా? 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన మీరు 10 లక్షల కోట్లు ఎక్కడా, 120 కోట్లు ఎక్కడా? అంటే మీ డొల్లతనం, మీ అసూయ, మీ అసమర్థత ఏందో మీ చెప్పే దాంట్లోనే అర్థమైపోతూ ఉంది కదా. ప్రజలకు మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు మీ తప్పుల గురించి, మీరే బయట పెడతా ఉన్నారు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు. 120 కోట్లనే వాళ్ళ నోటితోటే వచ్చింది కదా, పెట్టలేరా అని చెప్పిన వాళ్ళే అడుగుతున్నారు కదా. మరి 10 లక్షల కోట్లు అప్పు చేసిన వాళ్ళు, ఇన్ని పథకాలు ఇచ్చామని చెప్పి చెప్పుకునేవాళ్ళు 5 రూపాయలకి నిరుపేదలు లేదంటే గ్రామాల నుంచి కార్యాలయాలకి, ప్రభుత్వ కార్యాలయాల పని మీద కావచ్చు, వేరే కార్యాలయాల పని మీదగా రావచ్చు, లేకపోతే వైద్యశాలల కోసం రావచ్చు. ఆ సమయానికి బయటకు వచ్చిన సందర్భంగా ఎదురుగా కనపడే అన్న క్యాంటీన్కి 5 రూపాయలు ఇచ్చి ఆహారం తిని కడుపు నిండా తిని ఇంటికి వెళ్ళే వాళ్ళకి మీరు ఈ విధంగా ప్రశ్నిస్తున్నారు. వాళ్ళకు కూడా భోజనం ఏర్పాటు చేయకుండా మీరు అన్న క్యాంటీన్లు నిర్వీర్యం చేసి కొన్నిసార్లు ధ్వంసం చేసి కొన్నిసార్లు అసాంఘిక కార్యక్రమాలకి వాటిని వినియోగించిన మీరు ఈరోజు శుద్ధపూస కబుర్లు చెబుతూ దెయ్యాలు వేదాలు వలుస్తున్న సందర్భంగా మీరు మాట్లాడుతున్నారంటే ఇంకా ప్రజలు ప్రజల యొక్క మంచి చేసే వాళ్ళ గురించి మీరు ఎంత చులకనగా మాట్లాడుతున్నారో అర్థమైపోతానే ఉంది కదా. ఈరోజు చూసుకుంటా ఉంటే కిషోర్ గారు, మీరు ఒక విషయం బాగా జ్ఞప్తి తెచ్చుకోండి. ఈ సందర్భంగా విరాళాల గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు కదా.
అదే విరాళాలు అడగటం అనేది ప్రభుత్వం చేసిన తప్ప, నిజంగా విరాళాలు తీసుకోకపోవటమే మంచిదా?
ఇప్పుడు విరాళాలు తీసుకునేందుకు ఇప్పుడు ఒకళ్ళు ఉంటారు, చిరుద్యోగి ఉంటాడు, అన్నం ఎవరికన్నా 10 మందికి దానం చేయాలనుకున్న వ్యక్తి కొంతమంది అనాథ ఆశ్రయాలకు వెళ్ళి ఇస్తూ ఉంటారు. కొంతమంది ఇప్పుడు ఈ ప్రభుత్వం నడిపిస్తున్నటువంటి పాఠశాలకు సంబంధించినటువంటి హాస్టల్స్ ఉంటాయి కదా, వాటి దగ్గరికి వెళ్ళి ఆ పిల్లలకి భోజనాలు పెడతా ఉంటారు. ఇట్లా వాళ్ళు ఏం చేస్తారు అంటే చిన్న చిరుద్యోగులు కావచ్చు, నాకు తెలిసిన వాళ్ళు చెబుతున్నాను అంటే బయట వాళ్ళు ఎందుకు, గుంటూరులో నా కళ్ళ ముందు నేను చూసి చెబుతున్నాను. నాకు తెలిసిన వ్యక్తి ఒక రకమైనటువంటి వ్యక్తి, అతను అన్న క్యాంటీన్లు పెట్టారు కదా, ఇది నేను కూడా ఇది 2018లో పెట్టారు వీళ్ళు అన్న క్యాంటీన్. 2019 ఎన్నికలకు ముందు సంగతి నేను చెబుతున్నాను. అతను ఏం చేశాడు అంటే అతను వాళ్ళ పిల్లాడికి పుట్టినరోజు సందర్భంగా అతను వెళ్ళి ఆ సమయానికి అక్కడ ఉన్నటువంటి 100-150 మందికో 5 రూపాయల కాడికి టిక్కెట్లు కొని వాళ్ళకి ఉచితంగా భోజనం పెట్టించేసి 10,000 రూపాయలు అక్కడ ఇచ్చొచ్చాడు. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమాన్ని తన వంతు సహాయం చేయాలని చెప్పని అన్నం విలువ తెలిసిన వాళ్ళు అది చేసే పని.
అవును,
ఇప్పుడు ఇతను ఎర్రగొండపాలెం శాసనసభ్యుడు చంద్రశేఖర్ గారు కూడా దీని మీద చాలా ఇబ్బందికరంగా మాట్లాడాడు, చాలా అసహ్యంగా మాట్లాడారు.
అసహ్యంగా మాట్లాడాడు, ఇబ్బందికరంగా, నీచంగా మాట్లాడాడు.
అతను నీచంగా మాట్లాడాడు. అతని స్థాయికి ఒక దళితుడై ఉండి అతను మాట్లాడిన విధానం నిజంగా దళితుడై ఉండి ఆత్మాభిమానం ఉంటే ఆయనకి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండకూడదు. ఎందుకంటున్నాను అంటే దళితుల పిల్లలు చదువుకునే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ని రద్దు చేసిన వీళ్ళు, అలాగే 27 పథకాలను రద్దు చేసిన వీళ్ళు, అంబేద్కర్ విదేశీ విద్యా కానుకను రద్దు చేసి చివరి సంవత్సరం కొనసాగించిన వీళ్ళు, అంబేద్కర్ గారి పేరును తీసేసి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టుకున్న తర్వాత దళిత పుళ్ళకు పుట్టిన వాళ్ళు ఎవరైనా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వెంట ఉండటం అంటే చాలా ఇబ్బందికరమైన విషయం. అది దళితులు గుర్తించారు కాబట్టి వాళ్ళ గుణపాఠం చెప్పారు. ఈ నాయకులు వాళ్ళకు అలవాటు పడిపోయారు కాబట్టి వీళ్ళు ఇష్టం వచ్చేట్టు ఇంకా మాట్లాడుతున్నారు. ఈరోజు ప్రజలు గెలిపించారు, ప్రజల కోసం ఏదో చెయ్యాలి, మంచి పని చేస్తున్న ప్రభుత్వాలకు సూచనలు ఇవ్వాలి, చెడ్డ పనులు చేస్తుంటే చొరకలేయాలి, మీరు తప్పులు చేస్తున్నారని చెప్పని ఎండగట్టాలి, అది శాసనసభలో ఎండగట్టాలి, బహిరంగ ఎండగట్టాలి. అలాంటి పదవి నీకున్న తర్వాత 5 రూపాయలకి భోజనం పెడుతుంటే నువ్వు మాట్లాడిన విధానం చూసుకున్న తర్వాత అసలు నువ్వు అసలు శాసనసభ్యుడికి అర్హుడు అని చెప్పని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇలాంటి వాళ్ళందరూ ఆ పార్టీలో ఉండబట్టే ఇట్లా సంకనాగిపోయారు. ప్రజల గురించి పట్టించుకోలేదు, ప్రజా అవసరాల గురించి పట్టించుకోలేదు, ప్రభుత్వానికి వచ్చే ఆదాయ మార్గాలను మీరు కొలగొట్టారు, దోచుకున్నారు, అడ్డుపడిన వాళ్ళని శిరోమండలం చేశారు, హత్యలు కూడా చేశారు, దోచుకొని ఏం చేశారో చూస్తూనే ఉన్నాం. మరి అంత చేసిన మీరు నిరుపేదలకు ఏం చేశారు? ఆ 120 కోట్ల రూపాయలు మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు?
ప్రభుత్వానికి అయ్యేటటువంటి ఖర్చు ఎంత ఉంటుందంటారు సుమారు
అంటే ఇక్కడ నాకు తెలిసినంత వరకు ప్రతి ఇప్పుడున్న లెక్కల ప్రకారం చూసుకుంటా ఉంటే 150 నుంచి 200 కోట్ల రూపాయల ఖర్చు అయిద్దండి ఇది ప్రతి సంవత్సరం.
ప్రతి సంవత్సరం?
ఆ ఖర్చు అయ్యే దాంట్లో ప్రభుత్వం మిగిలింది ఆ ట్రస్ట్ ఎవరైతే అక్షయ పాత్ర ట్రస్ట్, అక్షయ పాత్ర నిర్వహణ చేసేవాళ్ళు, ఇస్కాన్ ట్రస్ట్ వాళ్ళు స్వచ్ఛందంగా ప్రజలు కొంత సేవ చేస్తున్నారు కాబట్టి చాలామంది చాలా చోట్ల ఉచిత భోజనాలు పెడుతున్నారు కాబట్టి వాళ్ళు దీంట్లో కూడా ప్రభుత్వం చేసేదానికి ప్రభుత్వం అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తుంది కదా. వాళ్ళకి ప్రతి జిల్లా కార్యాలయంలో వాళ్ళకి వంటశాలలు ఉంటాయి, అక్కడి నుంచి తయారు చేసుకొని తీసుకొచ్చి వీళ్ళు అందరితో పాటు వాళ్ళు ఎవరికైతే ఇస్తున్నారో వాళ్ళ ట్రస్ట్ తరఫున దాంతోపాటు ఈ నిర్వహణ కూడా వాళ్ళు తీసుకున్నారు. చాలా స్పష్టంగా చాలా శుభ్రతతోటి నాణ్యమైన భోజనం పెడుతున్నారు. ఇంకోటండి గుర్తుపెట్టుకోవాల్సిన కిషోర్ గారు, ఆరోగ్య సంస్థ, ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తించిన దాని ప్రకారం సగటు మానవుడికి 2000 క్యాలరీలు సరిపోతుందండి భోజనం రోజు మొత్తం మీద. ఆ లెక్కను చూసుకుంటా ఉంటే ఉదయం పూట అల్పాహారము, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం భోజనం చూసుకుంటే ఉదయం పూట అల్పాహారం 250 గ్రాములు, చట్నీతోటి సాంబార్తోటి కలుపుకొని 250 గ్రాములు, ఇడ్లీలతో కలుపుకొని ఏదన్నా పెట్టనండి, రకరకాలుగా పెట్టిన రోజుకు ఒక తయారు చేసి పెట్టనివ్వండి. అలాగే మధ్యాహ్నం భోజనం వచ్చేసరికి 900 గ్రాములు, సాయంత్రం భోజనం వచ్చేసరికి 900 గ్రాములు, అంటే 2050 గ్రాములు, అంటే ఒక 50 గ్రాములు అదనంగానే ఉంది. ఇది ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చింది ప్రతి మానవుడికి ఎంత కావాలనేది. మీకేం తెలుసు? మీరు జనవరుల శాఖ మంత్రిగా ఉంటే టీఎంసీలకి క్యూసెక్కులకి తెలియని మీరు అవన్నీ వాళ్ళు చూసుకోవాలి నాకేం తెలుసు అని మాట్లాడిన మీరు ఈరోజు ఇంత చేస్తూ ఉంటే కనీసం దీంట్లో అన్నా తెలుసుకొని మాట్లాడాలి కదా. మీరు తక్కువ పెడుతున్నారు, 3 ఇడ్లే పెడుతున్నారు, ఒక ఇడ్లే పెడతారు, అడగటానికి నువ్వు ఎవడు అసలు ఏ హక్కు ఉందని మాట్లాడుతున్నావు నువ్వు? సిగ్గు శరం ఉండాలి కదా మీరు మాట్లాడటానికి. నోరా తాడి మట్టా అది. అన్నం తింటున్నారా అశుద్ధం తింటున్నారా మీరు? పేదవాడు కడుపు నింపే కార్యక్రమం ప్రభుత్వం చేపడుతుంటే సహాయం చేయండి, ప్రోత్సహించండి, మీరు కూడా దాతలకు పిలిపివ్వండి, మంచి కార్యక్రమం ఇదని చెప్పని. లేకపోతే మీరు ఏడవండి. పోయినసారి మీరు అడ్డుకట్ట వేస్తే తెలుగుదేశం పార్టీ వాడు చేశారు కదా, మీరు కూడా చేతనైతే చేయండి, 2 రూపాయలకి ఇవ్వండి. ఆ రోజు పెద్ద ఆర్భాటంగా ఆళ్ళ రామకృష్ణారెడ్డి మంగళగిరిలో మొదలుపెట్టాడు కదా, ఏమైపోయినాయి ఈరోజు? ఆ రోజు మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? అది మీరు కూడా చేసి చూపించండి, నిరుపేదలను ఆదుకోండి.
మంగళగిరిలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఎన్నికల ముందు పెట్టాడు,
ఎన్నికలు అయిపోయిన తర్వాత అదే చెప్పేది.
పెట్టలేదు. ఆ తర్వాత 2-3 ఏళ్ళేమో నారా లోకేష్ కొనసాగించాడు.
అది ఒక్కసారి ఏందండి, చివరి కుప్పంలో జరుగుతూ ఉంటే కుప్పం దాని మీదకి వెళ్ళి వీళ్ళు ఎంత విధ్వంసం చేశారు అని ఇవన్నీ ప్రజలు మర్చిపోయారు అనుకుంటే ఎలా
అవును, మంగళగిరిలో కూడా విధ్వంసం చేశారు కదా.
చేశారు? తెనాలిలో చేశారు, అన్ని చోట్ల చేశారు.
అయినా సరే తెగించి పెట్టి నేను స్వయంగా ప్రత్యక్షంగా అక్కడ అన్న క్యాంటీన్ మంగళగిరిలో పెట్టిన దానికి నేను ప్రత్యక్షంగా వెళ్ళి చూశాను. దాని మీద ఒక స్టోరీ కూడా చేశాను.
అవును
వాళ్ళు మంచి భోజనం, పులిహోరో లేదంటే ఇంకా సాంబార్ రైసో కర్డ్ రైసో ఇలా రకరకాలు 2-3 రకాలు తీసుకొచ్చి పెట్టేవాడు.
అవును.
అవసరమైతే పార్టీ నుంచి కొంతమంది సహాయం, దాతల రూపంలో సహాయం కూడా చేసేవాడు. ఆ టైంకి, అది ఓపెన్ అయ్యే టైంకి ఎంత మహా అయితే రూపాయి 2 రూపాయలు తీసుకుని, అది కూడా వాళ్ళ కోసం కాదు, రూపాయి 2 రూపాయలు. ఆ పక్కన ఎవరో ఒక అతను, ఒక వృద్ధుడు నీళ్లు సప్లై చేస్తాడట.
ఓకే ఓకే
ఈ డబ్బులు మొత్తం పోగేసి ఆ నీళ్లు సప్లై చేసే వృద్ధుడికి ఇస్తారు. కనీసం 150 నుంచి 200 మంది భోజనం టయానికి వచ్చి తిని వెళ్ళేవాడు.
కిషోర్ గారు,
హాఫ్ అన్ అవరో లేదంటే 45 minutes ఉండేది. క్లోజ్ మొత్తం. ఆ తర్వాత అసలు ఒక్క మెతుకు మిగిలేది కాదు.
ఇప్పుడు మామూలుగా మనకు తెలిసిన దాని వరకు కోటి విద్యలు కూటి కొరకే అన్నారు కదా. అంటే నేను ఇందాక అన్నట్టు విలువ తెలియదండి, ఆహారం విలువ తెలియదు, ఆకలి విలువ తెలియదు వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళు దోచుకోవటం దాచుకోవటమే కదా వీళ్ళు చేసిన పని. కష్టపడితే తెలిసిద్ది, కష్టార్జితం అయితే తెలిసిద్ది. ఇంకో మాట అన్నాడు, ఇది చంద్రబాబు నాయుడు గారి జేబులోంచి పెడుతున్నాడా లేకపోతే నారాయణ గారి జేబులోంచి పెడుతున్నాడా అని కూడా మాట్లాడాడు కదా.
<laughs> మరి మేము సంక్షేమ పథకాలు ఇచ్చాం, నవరత్నాలు ఇచ్చాం, మరి అదెవరి జేబులోంచి ఇచ్చారు?
ఇప్పటి వరకు మీకు తెలిసినంత వరకు ఇప్పుడు జర్నలిజంలో మాకంటే మీరు కొంచెం లోతుగా వెళ్తారు కదా, ఏదైనా తెలిస్తే పరిశోధనలు చేసుకుంటూ వెళ్ళిపోతారు కదా. మనం మీకు తెలిసినంత వరకు రాజారెడ్డి గారి పేరు మీద కానీ, రాజశేఖర రెడ్డి గారి పేరు మీద కానీ, భారతి గారి పేరు మీద కానీ, లేదంటే విజయలక్ష్మి గారి పేరు మీద కానీ, జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద కానీ ఇన్ని వేల కోట్ల రూపాయలు వాళ్ళ దగ్గర ధనం ఉందని చెప్పని ఆదాయ పన్ను శాఖ వారు స్వాధీనం చేసుకున్న తర్వాత ఇన్ని వేల కోట్ల రూపాయలకు అధిపతి అయిన వాళ్ళు ఎక్కడైనా సరే విపత్తు సంభవించినా, లేకపోతే చదువుకునే పిల్లలకు కావచ్చు, ఎక్కడైనా సరే దానం చేసినట్టుగా కానీ, ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు కానీ ఎక్కడ కనపడతా ఉందా? ఇంకా వీళ్ళు ప్రజల గురించి మాట్లాడుతున్నారు అంటే ఇందాక నేను అన్నట్టు దెయ్యాలు వేదాలు ఒలుస్తున్నాయి అనే ఉదాహరణకి వీళ్ళు సరిపోతారనమాట. మానవ నైజంలో ఈరోజు మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తనకు చేతనైనంత వరకు పక్కాడికి సహాయపడటానికి సహాయం చేస్తూ ఉంటారు. ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్నవాళ్ళు ఆర్థిక సహాయం చేస్తారు. మామూలుగా గ్రామాల్లో ఉన్నటువంటి రైతు వారి వాళ్ళు వాళ్ళ చేబుదురుగా ఇల్లు లేకపోతే వాళ్ళకి ఏదైనా చేయూతనిస్తారు. అలాంటిది మీరు ఇన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని
అంటే ఇప్పుడు ఎవరన్నా విరాళంగా రేపు ఇచ్చినా కానీ వీళ్ళ విమర్శలకి మనం ఎందుకు బలవ్వాలని చెప్పేసి ఆ యొక్క ఉద్దేశాన్ని కూడా విరమించుకుంటారు. ఇప్పుడు
అసలు ఎవ్వరు ఆలోచించరు కిషోర్ గారు.
సహజంగా మనకి పంటల కాలం సందర్భంగా చాలా ఏళ్లలో చాలా ఊళ్ళో ఆనవాయితీ ఏంటంటే వాళ్ళ స్తోమత కొద్ది ఒక బస్తానో అర బస్తానో బియ్యమో వడ్లో దేవాలయంలో ఇస్తారు, వాళ్ళు పండిన కూరగాయలు ఇస్తారు.
అవును, దేవాలయాలు కదండి కిషోర్ గారు, నేను చెప్తున్నాను, కొన్ని సంవత్సరాలు మా ఇంట్లో కొన్ని సంవత్సరాలు మిగిలిన సాటి కొన్ని సంవత్సరాలు సంక్రాంతి ముందు ధాన్యం బస్తాలు బయటపెట్టి వచ్చిన వాళ్ళందరికి కూడా మానిక వచ్చిన వాళ్ళకి వాళ్ళు ఎక్కువ తక్కువ కాకుండా వచ్చిన వాళ్ళందరికీ కూడా మానిక మానిక వాడికి నేను ధాన్యం ఇచ్చిన సందర్భాలు కొన్ని సంవత్సరాలు ఉన్నాయండి. మా అమ్మగారు కావచ్చు, మా నాన్నగారు కావచ్చు, మా చెల్లెలు కావచ్చు, మా తమ్ముడి చేతుల మీదుగా వచ్చిన వాళ్ళందరికీ మానిక తక్కువ లేకుండా ధాన్యం ఇచ్చేవాళ్ళు ఆ రోజుల్లో. అది మా ఒక్క ఇల్లు కాదు నేను చెప్పేది, మా గ్రామంలో కనీసం అట్లా 100 మంది ఉండేవాళ్ళు. ఆ రోజు గ్రామాల్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరైనా సరే వచ్చేసి ఉదయం పూటే సాయంత్రం పూట మధ్యాహ్నం దాకా వాళ్ళు వీలైనంత వరకు వస్తూ ఉంటే ఈ ధాన్యం అయిపోయేంత వరకు వాళ్ళు అనుకుంటారు 4 బస్తాలా, 3 బస్తాలా, 5 బస్తాలా, ఈరోజు మనం దానం చేయాలి, ఈ సంవత్సరం మనం దానం చేయాలనుకున్నప్పుడు ఆ బస్తాలు అక్కడ పెడతా ఉంటే అయిపోయిన దాకా పంచిన సందర్భాలు నాకు తెలుసు. పొరపాటున అయిపోయిన తర్వాత ఎవరన్నా ఒకళ్ళిద్దరు వస్తే ఇంట్లోకి వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చిన సందర్భాలు కూడా నాకు తెలుసు. నా స్వయంగా నా చేతులతోటి కొన్ని సంవత్సరాలు అలా నేను సంక్రాంతి సెలవులప్పుడు ఉదయాన్నే నుంచి సాయంత్రం దాకా ఇళ్ళకాడ తిరుగుతూనే ఉండేవాళ్ళం కాబట్టి అలా నేను మానికలతోటి కొలిసి వాళ్ళకి పోసిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ మనకి గతంలో. ఇప్పుడు ఇంకొక ఆలోచన చేయండి మీరు, గతంలో ఒక 10 ఎకరాలు ఉన్న రైతు అయినా సరే ఆ ఇంట్లో జీతగాడు ఉండేవాడు, చాకలు ఉండేవాళ్ళు, మామూలుగా మా చర్మకారులు ఉండేవాళ్ళు, వాళ్ళందరూ కూడా ఆ ఇంటి మీద ఆధారపడి ఉండేవాళ్ళు. వాళ్ళకు భోజనాలు పెట్టేవాళ్ళు, పని వాళ్ళకు భోజనాలు పెట్టేవాళ్ళు, లేదంటే ఆ పంట పొలాలు ఏదైనా చేస్తూ ఉంటే వాళ్ళ కోసం భోజనాలు ఉండేవాళ్ళు. ప్రతిరోజు నిత్యం 5 నుంచి 10 మంది తక్కువ లేకుండా 10 ఎకరాల రైతు భోజనం పెట్టేవాళ్ళు. ఈరోజు ఆ ఇళ్ళన్నీ బోసిపోతున్నాయండి. పిల్లలు వ్యవసాయం చేయట్లేదు, వాళ్ళు వృద్ధులైపోయారు, చివరకు వాళ్ళకు వండి పెట్టే పరిస్థితి లేదు. ఆ మహాతల్లి చేతుల మీదుగా 10 మందికి భోజనాలు పెట్టినటువంటి ఆ తల్లి ఈరోజు ఎవరు నాకు భోజనం వండి పెడతారనే పరిస్థితి ఈరోజు గ్రామాల్లో ఉంది. కనీసం దాని కారకులు ఎవరు? గత పాలకులు కాదా? ఎంతో కొంత దాన్ని అరికట్టడానికి ప్రయత్నిస్తున్న చంద్రబాబు నాయుడు గారి మీద మంచి చెడు చేస్తుంటే మనం కూడా మాట్లాడదాం, పొరపాటు జరుగుతుంటే మనం మాట్లాడదాం. ఈరోజు మనం కూడా బాధపడతా ఉన్నాం. ఈ అధికారులు చేసినటువంటి నిర్వాహకాన్ని చూసుకుంటూ ఉంటే ఆ రోజు ప్రభుత్వానికి అంటగాగిన వాళ్ళు ఇంకా ఇందా కొనసాగిస్తున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదని చెప్పని కోపం నాకు కూడా ఉంది. కాదు ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే క్రమపద్ధతిలో ఒక్కొక్కటి జరుగుతున్నాయని అనిపిస్తూ ఉంది. ఇంకా త్వరితగతిన చేయట్లేదని చెప్పి నేను కూడా బాధపడుతున్నాను. ఇలాంటి దానికి కూడా ఇట్లా మీరు వంకలు పెడతా ఉంటే వాళ్ళ గురించి అసలు ఏం మాట్లాడాలి మనం? అసలు అర్థం పర్థం ఏమైనా ఉందా వాళ్ళు మాట్లాడేదానికి? తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దోసుకున్నారు, అక్కడ నిత్యాన్నదానం
మరి ఆ నిత్యాన్నదానానికి కూడా చాలామంది దాతలు ఇస్తారు కదా.
అన్న నందమూరి తారక రామారావు గారు 3 కోట్ల రూపాయలతో ప్రారంభిస్తే ఈరోజు నిధులు వెలువలా వచ్చేసి 300 కోట్ల రూపాయల దాకా ఉంటే దాన్ని వాళ్ళు ఏ విధంగా నాసిరకం భోజనం పెట్టేసి అసలు ఆపేసి ఎంత ఇబ్బందులు పెట్టారు అక్కడ. ఇవన్నీ ఇది మీ నిర్వాహకం కదా. మీరు ప్రజలకి దోచుకోవటం, ప్రజల దగ్గర నుంచి దోచుకోవడం ఎలాగో మీకు తెలిసినట్టుగా ఎవరికి తెలియదు. దుర్మార్గానికి, రాక్షసులకి, దండుపాళ్యానికి ప్రతినిధులు ఎవరు ఉన్నారంటే మీరనే ప్రజలు భావిస్తూ ఉన్నారు. అందుకని మిమ్మల్ని ఇంటికి పంపించారు. అయినా ఇంకా సిగ్గు ఎగ్గు లేకుండా మీరు ఈరోజు మాట్లాడుతున్నారంటే తగిన మూల్యం చెల్లించుకుంటారు మీరు, ఎలాంటి సందేహం కూడా లేదు.